SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్లోకి వెళ్లే ముందు మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
నకిలీ మద్యంపై సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆఫ్రికా లింకులు బయటకు వస్తాయంటూ హెచ్చరికలు చేశారు. అమరావతి: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుదిపేస్తున్న నకిలీ మద్యం కేసుపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కేసు వెనక ఉన్న దుర్గంధ రాజకీయం, అంతర్జాతీయ నెట్వర్కులు, ఇంకా మాజీ ప్రభుత్వంలోని ఉన్నతస్థాయి ప్రమేయం వంటి అంశాలు వెలుగులోకి వస్తున్నాయని ఆయన స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, నకిలీ మద్యం కేసు మూలాల్లోకి వెళితే షాకింగ్ విషయాలు బయటకు వస్తాయి. దీనిపై పూర్తిస్థాయి విచారణ జరిపించేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం SIT ఏర్పాటు చేస్తున్నాం. అశోక్ కుమార్, రాహుల్ దేవ్ శర్మ, చక్రవర్తి, మల్లికా గార్గ్, ఎక్సైజ్ శాఖలో మరో అధికారి, వీరితో SIT ఏర్పాటు చేసి లోతుగా దర్యాప్తు జరిపిస్తాం అని చెప్పారు. చంద్రబాబు నాయుడు వ్యాఖ్యల్లో అత్యంత కీలకమైన అంశం ఆఫ్రికా లింకులు. నకిలీ మద్యం వ్యవహారానికి ఆఫ్రికా లింకులు ఉన్నట్టు ప్రాథమిక సమాచారం లభించింది. రాజకీయ ముసుగు వేసుకున్న కొందరు ఆఫ్రికాలో నేర్చుకున్న ఈ వ్యాపార పద్ధతులను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని చూస్తున్నారు. ఎవరు వెనుక ఉన్నా సరే వారిని వదిలేది లేదు అని ఆయన ఘాటుగా హెచ్చరించారు. అదేవిధంగా ఆయన స్పష్టం చేశారు, ఇంకెవరైనా ఇలాంటి నేరాలు చేయాలంటే వెన్నులో వణుకు పుట్టేలా చేస్తాం, నేరం చేసేవారిని చట్టం తప్పించుకోనియదు అని సీఎం వ్యాఖ్యానించారు. నకిలీ మద్యం గత ప్రభుత్వానికి వారసత్వంగా మారింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంపై తీవ్రమైన విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక వ్యవస్థల శుద్ధి ప్రారంభించామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వ్యవస్థల ప్రక్షాళన మొదలుపెట్టాం. మద్యం వ్యాపారంలో ఉన్న అవకతవకలను బయటకు తీసుకురావడం మొదలుపెట్టాం. ఈ ప్రక్రియలో ఎవరు పాల్పంచుకున్నా వారి రాజకీయ ముసుగు మనకు అడ్డు కాదు. నేరగాళ్లను బయటపెట్టడమే లక్ష్యం అని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కుట్రలు, నేరాలు, తప్పుడు ఆరోపణలు చేసేవారికి ఇక చెంపపెట్టులా చర్యలు ఉండబోతున్నాయని చంద్రబాబు నాయుడు తన వ్యాఖ్యల్లో మరోసారి హితవు పలికారు. మద్యం వ్యవహారంలో కొందరు ఇంకా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు. తమ నేరాలను దాచేందుకు ఎదుటివారిపై ఆరోపణలు మోపి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం అని ఆయన అన్నారు.
ప్రత్యేక సిట్కి పూర్తి అధికారాలు ఇవ్వనున్నామన్నారు. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ సిట్కి విస్తృత అధికారాలు ఇవ్వాలని సీఎం ఆదేశించారు. SIT ప్రధానంగా కింది అంశాలపై దృష్టి పెట్టనుంది. నకిలీ మద్యం తయారీ కేంద్రాలు, సరఫరా మార్గాల గుర్తింపు, ఆఫ్రికా లింకులు, అంతర్జాతీయ స్మగ్లింగ్ కోణాల పరిశీలన, గత ప్రభుత్వ కాలంలో ఉన్న ఎక్సైజ్ ఒప్పందాల సమీక్ష, అక్రమంగా లైసెన్సులు పొందిన డిస్టిలరీల విచారణ, అక్రమ లాభాలు పొందిన సంస్థల ఫైనాన్షియల్ ట్రయల్స్ పరిశీలన చేస్తాము అన్నారు. ఇక నేరగాళ్లకు చోటు లేదు, తుళ్లి హెచ్చరిక అని సీఎం చివరగా స్పష్టం చేశారు. రాజకీయ ముసుగు వేసుకున్న నేరగాళ్లకు చెప్తున్నాను వినండి. ఇక ఆంధ్రప్రదేశ్లో నేరాలకు చోటులేదు. వ్యవస్థలు స్వచ్ఛంగా పనిచేస్తున్నాయి. మద్యం వ్యవహారంలో నేరాలు చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవు అని తేల్చి చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి నకిలీ మద్యం వ్యవహారం తీవ్ర చర్చకు దారితీసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఆఫ్రికా లింకులు, రాజకీయ ముసుగులో ఉన్న నేరగాళ్లు అనే వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ వాతావరణాన్ని కుదిపేస్తున్నాయి. రాబోయే రోజుల్లో SIT దర్యాప్తు ఏవేవి బయటపెడుతుందో అన్నదే ఇప్పుడు రాష్ట్ర ప్రజల్లో చర్చనీయాంశమైంది.
మొలకల చెరువు వచ్చిన సంఘటన ఫస్ట్ బయట పెట్టింది మా వాళ్ళు లీడ్ తీసుకొని చేశారు. కానీ మూలాలకు పోతే కొన్ని షాకింగ్ వార్తలు కూడా వస్తున్నాయి. ఆ షాకింగ్ వార్తలు ఇప్పుడే నేను చెప్పను మీకు. ఇవన్నీ వాస్తవాలు బయట రావాలి. దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టను. ఇవి చూసిన తర్వాత నాకు అనిపించింది, దీన్ని ఒక SIT వేసి టోటల్గా ప్రక్షాళన చేయడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకే GVG Ashok Kumar IPS, IGP Eluru range, Rahul Dev Sharma IPS, director enforcement prohibition and excise, K Chakravarthy IPS, SP CID, Mallika Garg IPS, ఇప్పుడు టెక్నికల్ మెంబర్గా ఉంది, అదే మరి ఆర్టీజీఎస్ కూడా పనిచేస్తుంది ఆవిడ్ని. వీళ్ళ నలుగురిని ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఇంకొకరిని తీసుకొని, అనుభవం ఉండే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ని ఒకరు తీసుకొని, వీళ్ళందరూ కలిసి ఏం జరిగిందో మొత్తం ప్రక్షాళన చేసే దిశగా, తిరిగి ఎలాంటి నేరాలు చేయాలంటే వణుకు పుట్టేట్టుగా చేస్తాం. వీళ్ళు ఆఫ్రికాలో కొన్ని నేర్చుకున్నారు, మూలాలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఆఫ్రికాలో నేర్చుకునింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని కూడా చూస్తున్నారు.
అది ఇక్కడ సాగదు. దీనికి కూడా రాజకీయ ముసుగు ఒకటి తొడుక్కున్నారు. ఆ రాజకీయ ముసుగు తొడుక్కొని ఇలాంటి తప్పుడు పనులన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను వార్నింగ్ ఇస్తున్నా, హెచ్చరిస్తున్నా, ఎలాంటి రాజీ ఉండదు. ఎవరైనా సరే టోటల్ ప్రక్షాళన చేయడం తప్ప ఇంకొకటి ఉండదని ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నా. రౌండ్ ప్రక్షాళన. ఒక పక్క నకిలీ మద్యం లాజికల్గా తీసుకుపోవడం కోసం SIT వేసాం. SIT అది దాని పని అది చేస్తూ ఉంది. ఇంకొక పక్కన ఎక్కడికక్కడ ఈగలనే వ్యవస్థ పెట్టి మొత్తం ఏజెన్సీ ఏరియాలో ఎక్కడైతే గంజాయి విపరీతంగా పండించే పరిస్థితి ఉన్నారో అక్కడే కాకుండా ప్లెయిన్ ఏరియాలో కూడా వచ్చిన మొదట్లో ఇడల్లో కూడా గంజాయి పెంచే పరిస్థితికి వచ్చారు. అంటే ఇది ఒక వాణిజ్యపరంగా లాభసాటి పంటగా తయారు చేసేశారు. అదే మరి వేరే రాష్ట్రాల నుంచి వచ్చే డ్రగ్స్ను కూడా టోటల్గా కంట్రోల్ చేశాం. నేను ఆ రోజు కూడా ఎన్నికల కంటే ముందు చెప్పాను, నకిలీ మద్యం ఇవన్నీ మెర్సిలెస్గా డీల్ చేయగలుగుతాం, కానీ వ్యవస్థను ప్రక్షాళన చేయగలుగుతాం. ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే అన్నీ కూడా వీళ్ళ ఓన్ బ్రాండ్స్ ఏ ఉన్నాయి తప్ప నేషనల్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్ లేవు. వీళ్ళ ఓన్ బ్రాండ్స్. ఆ ఓన్ బ్రాండ్స్నే ఇక్కడ ప్రమోట్ చేసి ఏ బ్రాండ్ కావాలనో ఆ బ్రాండ్ అమ్మే పరిస్థితి వచ్చి దాన్ని లీగలైజ్ చేశారు. వ్యవస్థని, షాపులు లీగలైజ్ చేశారు. ఇంకొక పక్కన ట్రాన్స్పోర్ట్ వీళ్ళ ఓన్ మనుషులు పెట్టుకొని వీళ్ళ ఓన్ మనుషులతో అమ్మించే పరిస్థితికి వచ్చారు. ఇంకొక పక్క దీనికి ఒక జవాబుదారితనం లేకుండా అన్ని డిస్టిలరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, బలవంతంగా హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఒక ఇల్లీగల్ నేర సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసి అమ్మే పరిస్థితికి వచ్చారు. అది ఇవన్నీ చేసిన తర్వాత మేము వచ్చిన తర్వాత SIT వేసాం. SIT దాని పని అది చేస్తూ ఉంది. అంత పెద్ద స్కామ్ జరిగిన తర్వాత రాష్ట్రంలో ఒక భయం ఉండాల్సిన అవసరం ఉంది. భయం లేకుండా బరిదెగిచ్చారంటే there is some conspiracy again. అంటే ఎవరైనా సరే నేను ఒక్కసారి చెప్పానంటే కంట్రోల్లో ఉంటే వాళ్ళు సర్వైవ్ అవుతారు. కంట్రోల్ తప్పి ఇష్టానుసారంగా మేము చేస్తాం, మీ వల్ల అయింది మీరు చేయండి అంటే మాత్రం నేను ఆ రోజు కూడా చెప్పా, ఒకసారి కొరడా తీసుకుంటే మాత్రం విశిక్షణ ఉండదు. నేరస్తులు ఎవడైనా ఎవరి ముసుగులో వచ్చినా, ఎవరు ముసుగేసినా ముసుగు తీసి నేరస్తుల్ని నేరస్తుల్నే చూస్తానని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పాను. అందుకే ఒక పక్క ప్రక్షాళన, ఒక పక్క ఇలాంటి నేరాలు చేసేవాళ్ళని వన్స్ ఫర్ ఆల్ ఈ రాష్ట్రంలో ఒక ఫ్యాన్సీ తయారైంది. నేను చాలా రోజులు మీరు చూస్తే ఈ రోజు కాదు, నేను రాజకీయాల్లో నిన్నటికి 15 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా కంప్లీట్ చేశాను.
అరుదైన రికార్డు ఆంధ్రప్రదేశ్లో. ఒక 15 ఏళ్ళు అపోజిషన్గా ఉన్నా, 30 ఏళ్ళు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా. మా పార్టీనే అధికారంలో మీరు చూస్తే ఒక 22, 23 సంవత్సరాలు ఉంది. ఇప్పటికి 22 ఏళ్ళు పైన ఉంది. ఇవన్నీ తెలిసి ఎప్పుడూ చూడనటువంటి విపరీతమైన ధోరణి, విపరీతమైనటువంటి నేర చరిత్ర కలిగిన నాయకులు నేరాలు చేసి, ఘోరాలు చేసి, ఎదుటి వాళ్ళపైన గుడ్డగా కాల్చి ముఖానేసినట్టు ఎదుటి వాళ్ళపైన వేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే నేను వాళ్ళపైన ఏం చేయాలో చేస్తూనే వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి ఎక్కడికక్కడ టోటల్గా ప్రక్షాళన చేసే బాధ్యత తీసుకొస్తాం.